గోల్వల్కర్ గారు అని అంటే ఎవరంటే మొట్టమొదటి ఆర్ఎస్ఎస్ యొక్క సరసంఘ చాలక్ గారు. ఆయన చెప్పినటువంటి మాటలు, ఆయన ఉద్దేశంలో ఏంటి అసలు అంటే, ఒక హిందువు ఏ విధంగా Almighty Purusha Sukta wherein it is stated that the sun and the moon and his eyes, stars and the skies are created from his nabhi. ఇది వాళ్ళకు కావాల్సినటువంటి ఆలోచన విధానం. అంటే ఇది అఖిలాండ కోటి బ్రహ్మాండమైనటువంటి దేశము. నాభి నుంచి ఒకరొచ్చారు, కాళ్ళ నుంచి ఒకరొచ్చారు, చేతుల నుంచి ఒకరొచ్చారు. ఇది చెప్పడమే వాళ్ళకు కావాల్సినటువంటి రాజ్యం. ఆ రాజ్యాన్ని వారు అలాగే కట్టారు. Caste is the highest evolved state ever in the world అని చెప్పాడు. అంటే కులం, కులాన్ని నిర్మించటం, కులంలో బ్రతకటం, కుల ప్రాతిపదికన ఉండటం మాత్రమే స్వరాజ్యం అని చెప్పాడు. అలా బ్రతికితేనే మనం భారతీయులం అని చెప్పాడు. కానీ దాదాపు 20% పైన, దాదాపు 50, 50 ప్లస్ 20, 70% పైన ఉన్నటువంటి ప్రజలు బడుగు బలహీన వర్గాలుగానే మిగిలిపోవాలి. బడుగు బలహీన వర్గాలుగానే చదువుకు దూరంగా ఉండాలి. బడుగు బలహీన వర్గాలుగానే అధికారానికి దూరంగా ఉండాలి. బడుగు బలహీన వర్గాలుగానే విద్యకు, వైద్యానికి, గౌరవానికి దూరంగా ఉండాలి. ఇది వారు కలలు కన్నటువంటి రాజ్యం. వారు కలలు కన్నటువంటి రాజ్యం అదైతే, మనం కలలు కన్నటువంటి రాజ్యం ఏమిటి? సమానత్వం. ఈ దేశంలో ఈ బయట నుంచి వచ్చినటువంటి వలసవాదులు వచ్చినప్పుడు దళితులకు తిండి లేదు, దళితులకు పై వస్త్రం వేసుకునే హక్కు లేదు. దళితులు గోచి కట్టుకొని తిరగాలి, మూతికి ఒక ముంత పెట్టుకోవాలి, ముడ్డికి ఒక చీపురు కట్టుకొని తిరగాలి. అది మా బతుకు ఇక్కడ. ఎవరు అలా దోచింది? వాడు వచ్చి దోచాడు ఆ తెల్లోడు. బ్రిటిషోడు దోపిడి దొంగ, మీకంటే ఎక్కువగా అరిచి నేను చెప్తాను. కానీ ఆ దొంగకు వత్తాసు పలికింది ఎవరు? బ్రాహ్మణవాదం కాదా? ఆ దొంగకు దోచిపెట్టింది ఎవరు? బ్రాహ్మణవాదం కాదా? ఆ దొంగ మీ దేవాలయాల దగ్గరకు వచ్చి కాపు కాస్తే పోయి చచ్చిపోయింది ఎవరు? దళితులు కాదా? ఎవరికి చెప్తున్నారు ఈ కథలు? కథలు ఎవరికైనా వేరే వాళ్ళకి చెప్పాలి. క్రిమినల్ ట్రైబల్ యాక్ట్ ఎవరు చేశారు? ఎవరు చేశారు సార్? బ్రిటిష్ వాళ్ళు చేశారా? కొంచెం రీసెర్చ్ చేస్తే కూడా ఈ మాట మాట్లాడు. క్రిమినల్ ట్రైబల్ యాక్ట్ చేయించింది బ్రాహ్మణులు. క్రిమినల్ ట్రైబల్ యాక్ట్ చేసి తీరాలి అని పట్టుపట్టింది బ్రాహ్మణులు. ఎందుకు అని అంటే, ఫలానా సమాజం, మీరు ఏ సమాజం గురించి అయితే మీరు మీ సమాజంగా చెప్పుకుంటున్నారో ఆ సమాజం వెనుక వాళ్ళు ఒక ప్లీ వేశారు. ప్లీ వేసి ఈ సమాజం వాళ్ళు ఎరుకళ్ళు, యానాదులు, కోయలు, గోండులు, ఇలాంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. వీళ్ళని మేము క్రిమినల్స్గా చూస్తాం. వాళ్ళు పుట్టుకతో నుంచే మా దగ్గర నుంచి అన్ని దోచుకొని పోయేవాళ్ళు. మేము రోడ్డు మీద వెళ్తూ ఉంటే వాళ్ళు నడవటానికి వీల్లేదు. మేము వెళుతూ ఉంటే మా సొమ్ము వాళ్ళు దోచుకుని వెళ్తారు. కాబట్టి వాళ్ళను క్రిమినల్స్ గానే గుర్తించండి అని ప్లీ వేసింది బ్రాహ్మణులు.
ఎవరికి సార్ కథలు చెప్తారు? తర్వాత బుద్ధుడు విష్ణుమూర్తి. రేపు మళ్ళీ ఇదే ఆర్ఎస్ఎస్ కుహనా మేధావులు వచ్చి ఇక్కడ ఏం చెప్తారంటే అంబేద్కర్ గారు కూడా విష్ణుమూర్తి అని అంటారు. ఈ రోజు డేట్ రాసి రాసుకో అన్న, ఇదే జరుగుతుంది. రేపు యేసు ప్రభువును కూడా విష్ణుమూర్తి అభిప్రాయం అని అంటారు. ఎందుకంటే అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు. ఇది వీళ్ళ ఆర్ఎస్ఎస్ భావజాలం. ఇది నా వ్యక్తిగత అభిప్రాయం. ఎందుకనంటే విష్ణుమూర్తి ఒకవేళ విష్ణుమూర్తి అంశమే గనక బుద్ధుడైతే బుద్ధుడిని ఎందుకు తరిమి చంపుతారండి? బుద్ధుని ఎందుకు ఈ దేశంలో లేకుండా చేస్తారండి? బుద్ధుడు ఎందుకు ఈ దేశాన్ని విడిచిపెట్టి కాంబోడియా నుంచి, థాయిలాండ్ నుంచి శ్రీలంక వరకు, సమాత్ర వరకు, జావా వరకు వెళ్ళిపోతాడు? ఎందుకని ఆఫ్ఘనిస్తాన్లో కూడా ఉండగలుగుతుంది కానీ భారతదేశంలో ఉండలేకుండా పోతుంది? ఏంటి దానికి కారణం? బౌద్ధ మఠాలను ఎందుకు చంపుతారు? పుష్యమిత్ర మహాశుంగుడు ఎందుకు చంపుతాడు? శుంగుడు చంపినటువంటి ఒక్కొక్క బౌద్ధ మఠ అధిపతి తలకు ఇన్ని వందల నేను దీనారాలు ఇస్తానని ఎట్లా చెప్తాడు? ఏం మాటలు మాట్లాడుతున్నారు? ఏదైనా మాట్లాడితే అతకాలి కదా. తర్వాత చరిత్ర వక్రీకరించారు ఎవరు? బ్రిటిష్ వాళ్ళు. చాలా సంతోషం, చరిత్ర వక్రీకరించారా? ఓకే, చరిత్ర వక్రీకరిస్తే మరి చరిత్ర వక్రీకరిస్తే అసలు రాముడు లేడని రాయాలి కదా, చరిత్ర వక్రీకరిస్తే బుద్ధుడు లేడని రాయాలి కదా, చరిత్ర వక్రీకరిస్తే కులమే లేదని రాయాలి కదా, చరిత్ర వక్రీకరిస్తే ఈ పుస్తకాలన్నీ కాల్చేయాలి కదా. వాళ్ళు ఎందుకు ట్రాన్స్లేట్ చేస్తారు? వాళ్ళు ఎందుకు తీసుకొచ్చి మనకిస్తారు? 1500 సంవత్సరాల క్రితం రాసినే లేదు కదా, చదువే లేదు కదా ఎవరికి రాయటానికి.
వాళ్ళు వచ్చేదాకా మీరు రాసుకోనే లేదు, అపౌరుషేయాలు అని మీరు రాసుకోనే లేదు కదా.
చదువు లేని వాళ్ళు చరిత్ర ఎట్లా వక్రీకరిస్తారు? వాళ్ళు వచ్చి వాడికి భాష రాదు, వాడికి కావాల్సింది ఏంది? దోచుకుపోవడం అని మీరే చెప్పారు. దోచుకుపోయేవాడు మీకు ఎందుకు భాష రాసిస్తాడు? దోచుకుపోయేవాడు మీకు ఎందుకు చదువు చెప్తాడు? దోచుకుపోయేవాడు మీ పుస్తకాలు ఎందుకు ట్రాన్స్లేట్ చేస్తాడు? దోచుకుపోయేవాడు మీ ఆలయాల కాపలా ఎందుకు కాస్తాడు? ఇదంతా బ్రాహ్మణవాద కుట్ర. ఇప్పుడు కొత్తగా ఆర్ఎస్ఎస్ విహెచ్పిలు తీసుకొస్తున్నటువంటి ఒక స్టిక్కర్, బంపర్ స్టిక్కర్ ఏంటంటే దళితులు పోగొట్టుకోకూడదు కాబట్టి బుద్ధుడు మావాడు, దళితులు పోగొట్టుకోకూడదు, అంబేద్కర్ విష్ణుమూర్తి స్వభావం. ఇది ఇప్పుడు చెప్పేటటువంటి కథ. కాబట్టి బ్రిటిష్ వాళ్ళు క్రైస్తవులే కదా అని అన్నారు. సార్, బ్రిటిష్ వాళ్ళు ఈ దేశానికి వచ్చి భాస్కర్ రాజు గారు 80 సంవత్సరాల వరకు ఉన్నంత వరకు వాళ్ళు ఆరాధించుకోవటానికి కూడా వాళ్ళ దగ్గర చర్చి లేదు. వాళ్ళు క్రైస్తవులు ఎట్లా అవుతారండి? ఆల్బర్ట్ ఐన్స్టీన్ అని పేరు పెట్టుకుంటే క్రైస్తవుడని, భాస్కర్ రాజు అని పేరు పెట్టుకుంటే హిందువు అని, ఇది గనక స్టాండర్డ్ అయితే నేను హిందువుని అవ్వాలి, నా పేరు ప్రవీణ్ కుమార్. అది కాదు సార్ స్టాండర్డ్. స్టాండర్డ్ ఏంటంటే ఇదిగో ఈ 66 పుస్తకాలు ఉన్నటువంటి బైబిల్ గ్రంథాన్ని ఎవడైతే విశ్వసిస్తాడో వాడు క్రైస్తవుడవుతాడు. ఈ ఒకవేళ ఇక్కడికి వచ్చినటువంటి బ్రిటిష్ వాళ్ళు క్రైస్తవులే అయితే విలియం కేరీని రాకుండా ఎందుకు ఆపుతారు? జీగన్ బాల్క్ గారిని రాకుండా ఎందుకు ఆపుతారు? క్రైస్తవ మిషనరీ సంస్థలు రాకూడదు అని వాళ్ళపైన చట్ట వ్యతిరేకమైనటువంటి అంటే వీసా ఉల్లంఘనలు అన్న పేరు మీద దిగిన వెంటనే ఓడలెక్కించి ఎందుకు పంపిస్తారు? వాళ్ళని ఇక్కడ రోడ్డు మీద కొట్టి చంపుతూ ఉంటే కూడా మాకు పట్టి పట్టినట్టు ఎందుకుంటారు? ఎందుకుంటారు అని అంటే